హాయ్ ఫ్రెండ్స్,
నమస్తే.
హ్యాపీ ugadi. ugadi పండగ సందర్భంగా మీ అందరికీ మా ఆత్మ నమస్కారాలు. ugadi అంటేనే అద్భుతమైన ఒక ఫిలాసఫీ ఉంది. ugadi పచ్చడి అంటారు మనకి. ugadi ఏంటంటే అన్ని రుచులు కలిపి మామిడికాయ, యాపకాయ పూత, అట్లా తేనె అన్నీ కలిపి మనకిస్తారు. చాలామంది విలేజ్లో, చాలామంది కూడా టౌన్లో మనకు పెద్ద కనిపించట్లేదు. కానీ అది ugadi అంటేనే అది చాలామందికి అది ముందు అది ఇస్తారనమాట ugadi రోజు. ఎందుకనంటే అది మేము అంతరాత్మకి వెళ్ళి ధ్యానంలోకి వెళ్ళినప్పుడు అనిపించింది ఏంటంటే అది చాలా సత్యం అన్నమాట. పులుపు, కారం, ఉప్పు, స్వీటు అన్నీ కలిసి ఉండేదే ugadi పచ్చడి అంటారు. అందుకని మన జీవితం కూడా ఒకే రకంగా అన్ని పొద్దుకులు స్వీట్ ఉండదు, ఒకే రకంగా పులుపు ఉండదు, ఒకే రకంగా కారం ఉండదు. అన్ని రకాల కలిసిందే జీవితం. ఈ
అన్ని రకాల పచ్చళ్ళు తింటే పండగ అన్నట్టు అన్ని రకాల సందర్భాల్ని రుచి చేసుకోవటమే మానవ జీవిత పరమార్థం.
మానవ జీవిత పరమార్థం, మానవ జీవితానికి పండగ. అందుకని నా మిత్రులారా, మీకు కష్టం రావచ్చు, మీకు సుఖం రావచ్చు, మీకు బాధలు రావచ్చు, మీ వాళ్ళు బయట వాళ్ళు ఇబ్బంది పెట్టవచ్చు, ప్రపంచంలో కొన్ని ఇబ్బందులు జరగవచ్చు. అవన్నీ కలిసి ఉంటేనే జీవితం. సత్యాన్ని చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాం. అందరూ హ్యాపీ ugadi రోజు అందరూ హ్యాపీగా ఆనందంగా ప్రతి క్షణం జీవించాలని మనస్ఫూర్తి కోరుకున్నాం. Okay, thank you.
Thank you.